అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel.
అదే మరి యార్లగడ్డ వెంకట్రావు గారు సార్, అందరికీ శాసనసభ్యులు అందరికీ కూడా, ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యులందరికీ కూడా మా ఆఫీస్ నుంచి ఫోన్లు చేస్తూ, మంత్రులకు ఫోన్ చేస్తూ, వీలైన వరకు మా దగ్గర ఉండేటువంటి బడ్జెట్లో ప్రతి నియోజకవర్గానికి కూడా అక్కడ ఏదైతే కనీసం మరమ్మతులు చేయడానికి వీలైనంత వరకు వాటిని చేస్తూ, కొత్త రోడ్ల నిర్మాణాలకు కూడా వారి దగ్గర నుంచి కూడా 37 వేల కోట్ల రూపాయలకు ఇప్పటికే మాకు రావడం జరిగింది అధ్యక్ష. గౌరవ శాసనసభ్యులు, మంత్రులందరూ కూడా 37 వేల కోట్ల రూపాయలు ఇవ్వాలని కూడా అడుగుతా ఉన్నారు. వీలైనంత వరకు ఎవరికి ఇబ్బంది లేకుండా మా శాఖ తరఫున వారికి అన్నిటికీ కూడా సరిచేస్తామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను అధ్యక్ష.